ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన చిన్న తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులకి ఇది రెగ్యులర్గా ఉండే సమస్య సమస్య ఇది ఎంత పెద్ద సమస్య అయినా సరే బయటపడడానికి ఎండుమిర్చి నీళ్ళతో తేలికైన ఉపాయం. చాలా ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎందుకంటే పదార్థాలు మన ఇంట్లో వాడే పదార్థాలు కదా అని చాలామందికి ఒక నెగ్లిజెన్సీ ఉంటుంది. అంటే మనం ఆధారపడి జీవిస్తున్న దాని గురించి మనకు తెలియనప్పుడు, దానిలో ఉన్న శక్తిని మనం తెలుసుకోలేనప్పుడు ఫలితాన్ని పొందలేం. ఆరోగ్యం కూడా అలాంటిదే. ఇంట్లో మనం తీసుకునే ఆహారానికి ఉన్న విలువ మనకు తెలియనప్పుడు, ఆ పదార్థం నుంచి వచ్చే శక్తి మనకు తెలియనప్పుడు దాన్ని దానిలో ఉన్న ఆనందాన్ని మనం పొందలేం. అలాగే అది ఎందుకు ఉపయోగపడుతుందో కూడా తెలుసుకోలేం. మన పెద్దలు మనకి ఇలాంటి విషయాలు ఎన్నో ఎన్నో చెప్పారు. ఇవి ఉపాయాలు, చిట్కాలు. వీటిల్లో జ్యోతిష్యం ఉంటుంది, తంత్రం ఉంటుంది, అన్నీ జోడించి ఉంటాయి. ఇందుట్లో తాంత్రిక జ్యోతిష్యం ఉంటుంది, యంత్రాల రూపంలోనూ ఉంటాయి, మంత్రాల రూపంలో ఉంటాయి, యజ్ఞయాగాదుల్లోనూ ఉంటాయి. ప్రతి క్రతువులోనూ పదార్థాన్ని వాడుతూ ఉంటాం. ఈ పదార్థాలకి ఎంత శక్తి ఉందనేది ప్రాక్టికల్గా చేసిన వారికి, విశ్వసించిన వారికి దాని ప్రభావాన్ని పొందగలుగుతారు. సామాన్యంగా ఉన్నవారు పొందలేరు. ఈరోజు మనం సమస్యలు అంటే మనకు జరుగుతున్న ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటి నుంచి ఉపశమనం పొందడానికి ఈ ఇది ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఒక్కొక్కసారి ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య అకారణంగా గొడవలు వస్తుంటాయి. అంటే కారణం ఉండదు, కారణం లేకుండానే మాట మాట పెరిగిపోతూ ఉంటుంది. దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగే మనస్పర్ధలు అంటే ఒక రకంగా చెప్పాలంటే లేనిపోని మాటల వల్ల చిన్న చిన్న మాటలు, ఎప్పుడో గతంలో నువ్వు ఇలా అన్నావు, ఇప్పుడు ఇలా అన్నావు, ఇలా అది కూడా అందరు బాగు అందరు చక్కగా ఇంట్లో అందరూ సరదాగా ఉన్న సమయంలో కూడా అలా మాట్లాడి మనస్పర్ధలు వస్తాయి. ఎందుకు వస్తాయి తెలియదు, కారణం నెగిటివ్ ఎనర్జీ. అలాగే కొంతమందికి ఎందుకు జరుగుతుందో కూడా తెలియదు, అర్థం కాదు. చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి, అది తర్వాత చాలా పెద్ద సమస్యల దాకా వెళ్తాయి. కొన్ని కుటుంబాల్లో అయితే నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకున్న విషయాలు కూడా విడాకుల దాకా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాగే పిల్లలు, ఇంట్లో ఉన్న పిల్లలకి అనుకోకుండా అనారోగ్య బారిన పడుతూ ఉంటారు. అంటే మనం అనుకుంటాం, ఏంటి అదేంటి పిల్లలు ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు కదా, సడన్గా అలా ఎందుకు జరిగిందని. వీటన్నిటికి కారణం దిష్టి తగలటం. ఆ దిష్టి కూడా మన కుటుంబ సభ్యులది కావచ్చు, మనదే కావచ్చు, లేదంటే చుట్టుపక్కల వారి వల్ల కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల గురించి మన తల్లిదండ్రులు కూడా కొంతమంది గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ గొప్పతనం కూడా చివరికి ఇబ్బంది కలిగించే పరిస్థితికి ఏర్పడుతుంది. చెప్పాలి కానీ అతిగా చెప్పకూడదని అర్థం. అలాగే శత్రువుల నుంచి మనకి ఇంకొకటి ఏంటంటే చాలా భయంకరమైనది ఏంటంటే ఇప్పుడు ఎవడి శత్రువు ఎవడి మిత్రువో కూడా తెలియని పరిస్థితి. అలాంటి శత్రువుల నుంచి కూడా తేలిగ్గా బయటపడడానికి మీకు ఉపాయం చెప్తాను.
ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే నెలసరి టైంలో కూడా చేసుకోవచ్చు, ఎటువంటి నిబంధనలు లేవు. అలాగే ఈ ఉపాయానికి కావాల్సింది నాలుగు ఎండుమిర్చి, అలాగే ఒక లోటా నీళ్లు. ఈ ఉపాయాన్ని శనివారం, మంగళవారం, ఆదివారం ఈ మూడు రోజుల్లో ఎప్పుడైనా చేయవచ్చు. సమయం కూడా ఉదయం నుంచి మీరు రాత్రి పన్నెండు గంటల వరకు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఏ ఉపాయం చేస్తున్నా సరే మనకి ఆ పదార్థం మనకి రక్షణ కలిగిస్తుంది, మనకు సహాయం చేస్తుంది అన్న భావంతో చేయాలి. అలా కాకుండా సరదాగా మాత్రం ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి సరదా దోలు తీర్చేస్తుంది, అది చాలామందికి అర్థం కాదు. కొంతమంది అనుకుంటారు ఆ ఏముందిలేండి అని. మన జీవితంలో చూడండి, అందరూ కొంతమంది ఎదుగుతూ ఉంటారు, వాళ్ళని చూసి కొంతమంది అలా ఏడుస్తూ ఉంటారు సంవత్సరాల తరబడి. చివరికి వాడు తరతరాలు వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ వాడు మాత్రం ఎదిగిన వాడు ఎదుగుతూనే ఉంటాడు. కారణం ఏంటంటే మనలో అవతల వాళ్ళలో ఉన్న దోషాన్ని లేకపోతే అవతల వాళ్ళలో ఉన్న మైనస్లు చూస్తూ కూర్చు ఉంటూ ఉంటే మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి అలాంటి మానసిక స్థితి నుంచి కూడా బయటపడేయడానికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. మిత్రులారా, ఇలాంటి ఉపాయాలు ఆ పరాదేవత అనుగ్రహం వల్ల మీ అందరికీ కూడా ముందు ముందు రోజుల్లో కూడా తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవారు ఎవరైతే ఉన్నారో ఆ మిత్రులు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో రావడానికి పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఏ ఏది పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే చాలామంది మిత్రులు రెగ్యులర్గా అడుగుతూ ఉన్న క్వశ్చన్లకి సమాధానాలు కూడా నేను వన్ బై వన్ ఇచ్చుకుంటూ వస్తున్నాను. రాబోయే రోజుల్లో మీకు నెంబర్ ఇస్తాను, త్వరలోనే ఇస్తాను. అలాగే వస్తువులు కూడా మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. ఎందుకంటే నేను చేస్తున్న పని అలాగే ఇవి అన్నీ కూడా అంటే కాస్త బిజీగా ఉండటం వల్ల వీలు కావడం లేదు. మీ అందరికీ ఖచ్చితంగా పూర్తిగా అందుబాటులో రావడానికి ఈ ఉగాది నుంచి ప్లాన్ చేసుకుంటున్నాను. ఆ పరాదేవత అనుగ్రహం వల్ల ఖచ్చితంగా మీ ముందుకు రావడం జరుగుతుంది. రావడం మాత్రం పక్కా, అందులో డౌటే లేదు. జ్యోతిష్యము, తంత్ర జ్యోతిష్యము, వాస్తు, అలాగే వస్తువులు, తాంత్రిక వస్తువులు, పదార్థాలు, దేవతా విగ్రహాలు, రుద్రాక్షలు, అన్ని వస్తువులు మీకు అందుబాటులోకి తీసుకువస్తాను. ఇది సంవత్సరంన్నర నుంచి చెప్తున్నాను. మీ అందరికీ కోపం కూడా రావచ్చు. కొంతమంది అయితే డైరెక్ట్గా అనేసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇలా చెప్తారే కానీ చేయట్లేదు మీరని. ఎందుకంటే మిత్రులారా, అమ్మ అమ్మవారి అనుగ్రహం కోసం చూస్తున్నాను. ఆ పరాదేవత అనుజ్ఞ ఇచ్చిందంటే ఖచ్చితంగా నేను ఇమీడియట్గా వచ్చేస్తాను, అందులో డౌట్ లేదు. అమ్మవారి యొక్క పర్మిషన్ కోసం ఎదురు చూస్తున్నాను. ఖచ్చితంగా ఏప్రిల్ కల్లా మేము ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. మనం ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఎవరైనా చేయవచ్చు. మీరు చేయవలసింది ఏంటంటే శనివారం కానీ, ఆదివారం కానీ, మంగళవారం కానీ ఈ మూడు రోజుల్లో మీరు ఎవరైతే మీ ఇంట్లో సభ్యులు, కుటుంబ సభ్యులందరూ కూడా సమస్యలతో బాధపడుతూ ఉన్నా, బాధపడ అంటే మామూలుగా ఉన్నా సరే, ఇలా నాలుగు మిరపకాయలు తీసుకొని దాంట్లో ఉన్న గింజలు తీసుకోండి. నేను చూపిస్తాను. మళ్ళీ ఇది కడుక్కోవాలి, లేకపోతే చేయి మండిపోతుంది. ఇలా గింజలు మొత్తం గింజలన్నీ తీయండి. నాలుగు మిరపకాయలు మీకు చూపిస్తున్నాను. కంపల్సరీగా నాలుగు మిరపకాయలు తీసుకోండి. ఇలా గింజలు తీసుకోండి. ఓన్లీ గింజలు మాత్రమే తీసుకొని ఆ లోటా నీళ్ళలో వేయండి. ఇలా వేసిన తర్వాత మీరు మీ కుటుంబంలో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ఒక్కొక్కరికి ఒక్కొక్క లోటా నీళ్ళు, నాలుగు మిరపకాయలు. వారి తల చుట్టూతా, ఇది మనిషి అనుకోండి, మనిషి అయితే ఇలా ఉన్నాడు అనుకోండి, మీరు వారి తల తల చుట్టూతా క్లాక్ వైజ్, మనం దృష్టి తీస్తే యాంటీ క్లాక్ వైజ్, కానీ దీనికి ఏంటంటే మిరప గింజలు నాలుగు మిరపకాయల్లో గింజలు దీంట్లో వేసి ఇలా క్లాక్ వైజు ఏడు సార్లు తిప్పాలి. ఏడు సార్లు. పెద్దవాళ్ళు చిన్నపిల్లలకి తీయవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళకి తీయకూడదు. ఈ ఉపాయంలో ఏడు సార్లు తిప్పాలి. ఇలా మీరు వారంలో ఒక్కసారన్నా మీ కుటుంబ సభ్యులందరికీ తీసుకుంటూ ఉండండి. ఈ తీసిన తర్వాత ఈ నీళ్ళని ఏం చేస్తారంటే మీరు ఈ పక్కనే ఎక్కడైనా డ్రైనేజ్ ఉంటే డ్రైనేజీలో పోసేయండి. డ్రైనేజీలో పోయవచ్చు. డ్రైనేజ్ లేకపోతే మీరు షింకులో పోసేయవచ్చు. ఎవరు తొక్కకుండా ఉండే విధంగా పోసుకోవడం మంచిది. డ్రైన్లో పోయడం వల్ల కూడా ఎటువంటి నష్టం లేదు, డ్రైన్లో కూడా పోయవచ్చు. ఇది ప్రతి వారంలో ఒక్కసారన్నా కుటుంబ సభ్యులందరూ చేయండి. సమస్య ఎంత పెద్దదైనా సరే బయటపడతారు. చిత్రంగా అనిపించవచ్చు. ఇంకొకటి ఏంటంటే అందరినీ కూర్చోబెట్టి ఒకేసారి చేయకూడదు, విడివిడిగా విడివిడిగా చేయాలి. మనిషికి నాలుగు మిరపకాయలు తీసుకోవాలి, అందులో ఉన్న గింజలు తీసుకుని దీంట్లో వేసుకోవాలి. నీళ్ళలో లోటా నీళ్ళు, అది ఏ లోటైనా వాడవచ్చు, ప్లాస్టిక్ లోటైనా వాడవచ్చు, ఈ ఉపాయానికి ఎటువంటి ఇబ్బంది లేదు. తీసుకున్న తర్వాత తల చుట్టూ తిప్పాలి. తిప్పిన తర్వాత నీళ్లు తీసుకువెళ్ళి డ్రైనేజీలో కానీ లేదంటే మీకు షింకులో అయినా పోసుకోవచ్చు. బయట పోసుకోవడం చాలా ఉత్తమం. అలాగే మనం ఇప్పుడు రెండో పాయింట్ చెప్పుకుందాం. ఎందుకంటే చాలామంది ఇప్పుడు శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ అడుగుతున్నారు, గురువుగారు మేము చేస్తున్న పనుల్లో మా శత్రువులు ఆటంకం కలిగిస్తున్నారు, మాకు ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి, మేము ఏం చేయకపోయినా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, కావాలని పెడుతున్నారు. ఒక్కొక్కసారి మనమే వాడి శత్రువు కాకపోయినా శత్రువు అనుకుని ఏదైనా ప్రయోగం చేస్తే మనకి ఉల్టా అవుతుంది. అది జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన విషయం. కానీ ఈ ప్రయోగంలో అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఈ ప్రయోగం చాలా తేలికైంది. మన పూర్వీకులు మనకు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. నీరు పంచభూతాలు, మన శరీరంలో ఉండే పంచభూతాలు ఉంటాయా అంటే నీరు, అగ్ని, వాయువు, అలాగే భూమి, ఆకాశం, ఇవన్నీ ఉంటాయి. అలాగే నీరు మన బా మనలో సెవెంటీ పర్సెంట్ ఉంటుంది మన శరీరంలో. మనలో ఉండే కొన్ని శక్తుల్ని కంట్రోల్ చేయగలిగే శక్తి నీటికి ఉంటుంది. నీరు ఒక అద్భుతమైన వరం. ఎందుకంటే దేవతల్ని శపించింది కూడా నీరుతోనే. ఋషులు చేతిలో తీసుకొని శపించేవారు. నీరు మన ఆరోగ్యాన్నే కాదు, మనలో ఉన్న శక్తిని కూడా ప్రేరేపిస్తుంది. అద్భుతమైన శక్తి కలిగిన మనలో ఉన్న శక్తి, పంచభూతాల్లో ఒక శక్తి. ఎవరైనా సరే మిమ్మల్ని శత్రువులు ఇబ్బంది పెడుతూ ఉంటే శత్రువుల నుండి విముక్తి పొందడానికి ఈ ఉపాయం చేయవచ్చు. మీరు ఎవరి వలనైతే మీరు ఇబ్బంది పడుతున్నారో ఆ వ్యక్తి పేరుని నే నీళ్ళల్లో మామూలుగా నీళ్ళు తీసుకొని ఇలా మామూలుగా నీళ్ళతో ఆ వ్యక్తి పేరు రాయాలి. కింద భూమి మీద, ఇంటి బయట, ఇంట్లో కాదు ఇంటి బయట రాసి మీ ఎడమ కాలు మీ ఎడమ కాలు మూడు సార్లు ఆ పేరు మీద పెట్టాలి. ఇలా ఇక్కడ పేరు రాశారనుకోండి, ఆ పేరు మీద అలా పెట్టాలి. మీ ఎడమ కాలు పెట్టి నీళ్ళతో పేరు రాయాలి, శత్రువు పేరు రాయాలి, పెట్టాలి. అలా మూడు సార్లు ఒక్కసారే పేరు రాయాలి, కానీ కాలు మూడు సార్లు తీసి మూడు సార్లు పెట్టాలి. పెట్టి మీరు మీరు ఏ పని మీద అయితే బయటికి వెళ్తారో అది మీ శత్రువుల వల్ల ఇబ్బంది లేకుండా పని పూర్తవడానికి అవకాశం ఉంటుంది. ఇలా మీరు వారానికి ఒక్కసారైనా చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే ఆ శత్రువు అనేవాడు ఎవడైతే ఉన్నాడో మిమ్మల్ని వ్యాపారంలో కావచ్చు, కుటుంబపరంగా కావచ్చు ఇబ్బంది పెట్టేవాడు ఆ ఇబ్బంది పెట్టకుండా ఉంటాడు. ఇది రెండో ఉపాయం. మనం అంతకుముందు వీడియోలో కూడా ఒక చిన్న ఉపాయం చెప్పుకున్నాం. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బాగా ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు, భూతప్రేత చెడు శక్తుల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు మనం ముక్తి పొందడానికి చిన్న ఉపాయం చెప్పుకున్నాం. ఇలా కల్లుప్పు తీసుకుని ఒక గ్లాస్ తీసుకొని దాంట్లో సగం నీరు పోసి తర్వాత దాంట్లో ముందు ఉప్పు వేసి తర్వాత నీరు పోసి పూర్తిగా నింపేసిన తర్వాత దాన్ని మన ఇంట్లో నైరుతి మూల పెట్టుకుంటే మనకి ఏదైతే ఇలాంటి భూత ప్రేత పిశాచ బాధల నుంచి చెడు శక్తుల నుంచి రక్షణ కలుగుతుందని చెప్పుకున్నాం. ఆ గ్లాసుని చాలామంది అడిగారు, ఎప్పుడు మార్చుకోవాలి గురువుగారు, తీయాలంటే భయం వేస్తుంది గురువుగారు, అది పొంగుతుంది గురువుగారు, చాలామంది చెప్తూ వస్తున్నారు. మీరు గ్లాసు ఇలా గాజు గ్లాస్ తీసుకోండి, గాజు గ్లాసులో సగం ఉప్పు వేయండి, తర్వాత నీళ్లు పోయండి. మీరు దీన్ని వారానికి ఒకసారి మార్చుకోవచ్చు, లేదంటే మూడు రోజులకు ఒకసారి మార్చుకోవచ్చు. తర్వాత దాంట్లోంచి కాస్త కలర్ మారినా కలర్ మారకపోయినా వారానికి ఒకసారైనా మార్చుకోవచ్చు. అంతకుముందు చాలామంది ఈ విషయాన్ని అడిగారు కాబట్టి చేంజ్ చేసుకోండి, ఇబ్బంది లేదు. అలాగే కల్లుప్పు మాత్రమే వాడాలి, మెత్తటి ఉప్పు మాత్రం వాడకూడదు. ఇలా చేయడం వల్ల కంప కంపల్సరిగా డబ్బులు ఖర్చు కాకుండా కొంతలో కొంత మేలు జరుగుతుంది. మన మానసిక స్థితి బాగోనప్పుడు కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు చేసి ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడవచ్చు. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.